అన్ని తప్పులే, ఇంకోసారి రాయరా.
దయచేసి మమ్మల్ని క్షమించండి సార్.
ఇంకెప్పుడు చెయ్యం, ఏదో తెలియక చేసాం. కావాలంటే ఇంకొకసారి పంచాయతీ పెట్టండి, ప్రమీల తప్పు చేసిందని అందరం చెప్తాం.
అదంతా ఏం వద్దు, ఇకనైనా మీరు బుద్ధిగా ఉంటే అదే చాలు. కళ్ళు తుడుచుకుని వెళ్ళి కూర్చోండి.
ఏం సార్, నేను మధ్యాహ్నం ఇంటికి భోజనానికి రానా?
నోరు మూసుకుని పోయి కూర్చో.
సరే సార్.
బాబు,
ఇంటికి వెళ్ళండి అత్తయ్య, ఇంకాసేపట్లో బెల్. ఏంటత్తయ్య ఇదంతా?
మీ మొదటి భార్య బట్టలు నగలు ఇందులో ఉన్నాయి. సరిగా ఉంది లేనిది చూసుకోండి.
ఇవన్నీ కావాలని నేను అడిగానా?
మీరు అడగలేదని మేము మా దగ్గర దాచిపెట్టుకోగలమా? రెండో భార్యగా నా చిన్న కూతురే వస్తుందన్న నమ్మకంతో ఇన్నాళ్ళు పెట్టుకున్నాం. ఇప్పుడంతా మారిపోయిందిగా.
ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు అత్తయ్య? ఈ పెళ్లి అసలు ఎలా జరిగిందో తెలుసా మీకు?
ఏ పరిస్థితుల్లో జరిగితే ఇక మనం ఆ విషయం మాట్లాడ లాభం లేదు. ఏనాడైనా ఒకరోజు ఆ చంటాన్ని చూడాలని ఆశతో మీ ఇంటికి మేము వస్తే దయచేసి మీ ఆవిడతో చెప్పి ఆ చంటాన్ని ఒకసారి చూపించమనండి.
ఊరికి ఏదేదో మాట్లాడతారేమిటి? ఇవి తీసుకెళ్లి శాంతి పెళ్లికి దాచిపెట్టండి.
నగా నట్రా మాకెందుకులేండి, దయచేసి నా మనవణ్ణి మాత్రం నా చేతికి ఇవ్వండి, నేను తీసుకెళ్లి పెంచుకుంటాను. మరో ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనుకోకండి. వచ్చిన కొత్తలో సవితల్లందరూ పిల్లల్ని ఎంతో ప్రేమగానే చూసుకుంటారు. కానీ రేపు వాళ్లకు నలుసు కలిగితే ఈ బిడ్డని ఎన్ని బాధలు పెడతారనేది కాస్త ఆలోచించండి.
ఆ విధంగా ఏమీ జరగదు, మీరు బయలుదేరండి.
నగా నట్రా సరిగ్గా చూసుకోండి.
మీ నిజాయితీ మీద నాకు నమ్మకం ఉంది, మీరు బయలుదేరండి.
ఏదో ఆ రోజు వైద్యుడు చెల్లిన దగ్గర నుంచి కొంచెం జాగ్రత్తగా ఉన్నాడనుకో, లేదంటే రాత్రి మొత్తం తెల్లారేదాకా జాతరడతాడనుకో.
నీకు జాతరగా ఉందంటున్నావు, నాకు ఆ జాతర ఎప్పుడా అనుంది.
అదేంటమ్మా అలాగంటావు? ఇప్పుడే కదా కొత్తగా పెళ్ళయింది.
ఏదో ఆయనకి వ్రతమట, 3 మాసాల దాకా ముట్టుకోకూడదన్నారు.
ఆరు దేవుడా, అందుకమ్మా రాత్రిపూట సన్నీళ్ళు పడుకుంటున్నావు. నా తల్లే, నువ్వెలా బతు.
ప్రమీలక్క, మాస్టర్ నీకు ఇచ్చిరామన్నారు. ఏముందిరా దీంట్లో?
ఏదో నగా నట్రా ఉందని చెప్పారు. నగలా?
నగలా?
చూద్దా ఉండు.
నీ కూతురు ఎలా ఉంది?
అది
ఏ గంగమ్మ, మంగమ్మ, ఎల్లమ్మ, పుల్లమ్మ, పాపమ్మ, సుబ్బమ్మ, అందరూ కాస్త బయటికి రండి. నా మొగుడు నాకు నగలు పెట్టాడు చూసారా?
అరే ఏమిటి ఇది? తిరణాల్లో అమ్మోరికేసినట్టు ఒంటి నిండా ఇన్ని నగలేసుకున్నావు?
ఏమే, ఇవన్నీ నిజంగా నీ మొగుడే చేయించాడా లేక మీ నాన్న చేయించాడా? ఇన్ని నగలు చేయించడానికి మా నాన్నకి స్తోమతేది? ఇవన్నీ మీ అక్క నగలు, ఇక మీదట నువ్వే వేసుకొని నా మొగుడు ఎంతో ముచ్చటపడి వేశాడు.
ఏమే, ఇక్కడి నుంచి దొంగ చూపులు చూడటం దేనికే? వాకిట్లోకి వెళ్ళి దగ్గర నుంచే చూసిరా పో.
నాకేం మానం మర్యాద సిగ్గు శరవు ఏమీ లేవనుకుంటున్నారా? మీకు స్తోమత లేదని వాకిట నుంచున్న దండోరా వేస్తుందే, నన్ను వెళ్ళి దాన్ని చూడమంటారా?
నీకు అసలు బొత్తిగా బుద్ధి లేనట్లుందే. ఇప్పుడు నువ్వు నేను చూడాలనే కదా అది వాకిట్లో నుంచుని అంతలా మాట్లాడుతోంది. నువ్వు వెళ్ళి చూడకపోయావో పొద్దు కూకినా సరే వాకిట్లోంచి వెళ్ళదు. పో వెళ్ళి చూసిరా పో.
దేనికైనా పెట్టి పుట్టాలి.
ప్రమీల,
సరే వస్తా.
ప్రమీల, త్వరగా నువ్వు ఇంటికెళ్ళి లచ్చి రుక్కు ఎవరినైనా సరే దిష్టి తీయమని చెప్పు. నా కళ్ళే పడేలా ఉన్నాయి.
నీ మొగుడుతో 30 సంవత్సరాలుగా కాపురం చేస్తున్నావు, ఏమనుభవించావు? నా మొగుడు చూసావా, 3 వారాల్లో నన్ను బంగారంలో ముంచేశాడు.
ఏమైతే అమ్మా, నువ్వు సంతోషంగా ఉంటే చాలు.
ఎక్కడైనా ఉలుకు పలుకు లేదు. బయటికి రావడానికి సిగ్గుపడి పెళ్ళాన్ని పంపించాడా?
చాలేవే, ఇక్కడే కబుర్లు చెప్తుంటే పొద్దు కూకుతుంది, ఇంకో 4 ఏళ్ళకి పో.
వెళ్లకుండా మరి ఇక్కడే ఉండిపోతానా? నాకు ఇల్లు వాకిలి బిడ్డ పాప మొగుడు గిగుడు అంతా ఉన్నారు. పొద్దుగుకేదాకా మా ఇంటి వాకిట్లో ఇలాగే కూర్చొని ఉంటాను. కొట్టుకు వెళ్లే సాకుతో ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి. చూస్తే మీ ఆయనకి చలి జ్వరం వచ్చినా వస్తుంది. ఎందుకైనా మంచిది, మందులన్నీ తెచ్చిపెట్టుకో. వెళ్ళా మరి, వస్తా.
అమ్మా అమ్మా, 10 పైసల బిళ్ళ మింగేశాడే.
అయ్య బాబు, ఏంట్రా ఏమైంది? ఏమైందిరా?
రెండు బిళ్ళల్లో ఒక బిళ్ళ మింగేశాడు చూడు.
ఉమ్మయ్యమ్మా, ఉమ్మయ్యమ్మా, ఆను ఆనమ్మా, ఆను బాబు, ఆను ఆను. ఒరేయ్ దరిద్ర పిరుగా.
మంగమ్మా, ఏ మంగమ్మా, బాబుని తీసురా. ఏమిటి గుడ్లు మెట్టుకు వేస్తావు? తీసురా.
కాదు వీడే. నోరు మీరా, వాళ్ళ పిల్లని వాళ్ళు అడుగుతున్నారు.
నాకు నా మొగుడికి లక్ష ఉంటాయి, అందుకని నువ్వు పిల్లల్ని తీసుకొస్తావా? సాయంకాలం దాకా నా దగ్గర ఉంటాడు, ఆయన వచ్చే వాళ్ళకి వచ్చి తీసుకెళ్ళు. అడిగితే నీ దగ్గర ఉన్నాడని చెప్పు. నేను తీసుకెళ్ళాను అది ఇదని వాగావో మరి అది దక్క తెలుసుకో. ఊరుకోరా ఊరుకోరా నాన్న, ఊరుకో ఊరుకో. నేనుండగా నువ్వెందుకురా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి? నేనేమన్నా నేను చూసుకోనా నానా? నువ్వే నాకు పెద్ద కొడుకు అనుకో. నేను నిన్ను షిప్ నడపడానికి లేదా రైలు నడపడానికి, కనీసం విమానం నడపడానికి, ఇటువంటి పెద్ద ఉద్యోగాలకి పంపుతాను. మీ బాబు అసలైన జిడ్డు మొహం. నువ్వు త్వరగా పెద్దవాడివై మీ బాబుకు బుద్ధి చెప్పాలి. ఏ జో అచ్యుతానంద జో జో ముకుంద.
ఇందా, మధ్యాహ్నం వేరే పలక కొనుక్కో.
అయ్యో
ఏమైందండి? మీరంతా లోపలికి వెళ్ళండి రా.
వెంకయ్య గారు,
వెంకయ్య గారు, వెంకయ్య గారు, కుర్రాడి నోటంట నురుగొస్తుంది, ఏమిటో చూడండి. ఏమి ఉదయం కూడా బాగానే ఉన్నాడు, ఏమైంది ఇప్పుడు?
నాకేం తెలియదండి, అన్నం తినిపిద్దామని మంగమ్మ ఇంటి తెరిచి తీసుకొచ్చాను. వచ్చే దావలోనే ఇలా జరిగింది.
మంగమ్మ దగ్గర నుంచి ఎందుకు తెచ్చావాడిని? నాకు తెలుసు నువ్వే ఏదో చేసావు నా బిడ్డకి.
మాస్టర్, మీ గొడవల తర్వాత చూసుకోవచ్చు, ముందు కుర్రాడికి ఏం పెట్టారో అది చెప్పండి.
నాకేం తెలియదండి, నేను స్కూల్లో ఉండగా వీళ్ళంతా రావడం చూసి పరిగెత్తుకొచ్చాను. ఏదైనా కుర్రాడికి ఇచ్చుంటే చెప్పి చావే.
ఏమిటి అలా పరిగెడుతున్నారు? మేస్టర్ గారి పిల్లాడికి ఏదో అయిందంట.
అయ్యో వెంకయ్య గారు, వాడిని చూస్తుంటే భయంగా ఉంది, కొంచెం తొందరగా చూడండి.
మాస్టారు, మీరేం భయపడకండి, పిల్లాడికి ఏం కాదు.
లేదు టీచర్, దీని గురించి మీకు తెలియదు. ఆ రోజు అబద్ధం సాక్ష్యం చెప్పి పసిబిడ్డను దాటింది. అప్పుడే అనుకున్నా నా బిడ్డకి ఏదో కీడు జరుగుతుందని. నా పిల్లాడి పాలిటి శనిలాగా దాపురించింది టీచర్, శనిలాగా.
కూని కంటే మహాపాపం పిల్లని దాటడం, అది కూడా నీకు తెలియపోయిందా?
ఎంతైనా ఆడకూతురు కానీ సాహసం పనికిరాదు.
ఏం తల్లి, నీ ఆకతాయితనానికి పసిబిడ్డ ప్రాణాలే బలివ్వాలమ్మా?
నా మాసాలు మోసుకంటేనేగా తెలిసేది, దీనికేం తెలుస్తుంది?
నేను అబద్ధం చెప్పి పిల్లాడిని దాటం తప్పే, అందుకు నువ్వు నాకే శిక్ష అయినా విధించు, కానీ నా బిడ్డను మాత్రం ఏం చేయొద్దు.
పాపాత్మురాలా, ఏవే నువ్వు అబద్ధం చెప్పి పిల్లాన్ని దాటావా? నిన్ను గొంతు పిసికి చంపేస్తా. అసలే కుర్రాడు ప్రమాద పరిస్థితిలో ఉంటే మధ్యలో నీ గొడవ ఏంటయ్యా?
ప్రమీల ఆకతాయితనంగా కుర్రాడిని కింద వదిలేసి ఉంటుంది. కుర్రాడు ఏదైనా మింగేసి ఉంటాడు. ఎందుకైనా మంచిది గొంతు పరీక్షించండి.
అదృష్టం బిళ్ళ కింద పడింది. నీ ఆయుష్ గట్టిదిరా, నీకింకేం భయం లేదురా. ఈశ్వరా. రాజా, అన్నీ సర్దుకుపోయాయి. అమ్మా, కుర్రాన్ని భద్రంగా చూసుకోమ్మా.
నేను అనుకున్నట్టే జరిగింది. దీని ఆకతాయితనం వల్లే పిల్లాడు 10 పైసలు మింగాడు. అవునా?
అవునవును, దానికి ఎప్పుడూ ఆకతాయితనమే.
దీనివల్ల ఊరు పంచాయతీకే చెడ్డ పేరు వచ్చింది.
ఊరు పెద్దాయన కూతురని అది చెప్పిందంతా నమ్మాను చూడు, అది మన తప్పు.
మీ రుణం తీర్చుకోలేను
మాస్టర్. ఈ మాత్రానికేనా?
ఇలా చూడండి, ఆ రోజు మీరు నా కాళ్ళు పట్టుకున్నారు కనుక మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. కానీ ఇప్పుడు నా బిడ్డకి ఇదే హాని తలపెట్టింది. ఇక మీద దీంతో కాపురం చేయడానికి సిద్ధంగా లేను. దయచేసి మీకు మనసాక్షి అంటూ ఉంటే మీ అమ్మాయిని మీ ఇంట్లోనే పెట్టుకోండి.
నలుగురిలో అందరికీ తల వంపు తెచ్చావు కదే, నువ్వేం చేస్తావు చూడు, నరికి పారేస్తాను. చంపేస్తాను, ఇంటికి పద.
సార్ సార్, దయచేసి నా మాట వినండి సార్. ఒక చిన్న తప్పు కోసం అమ్మాయికి ఇంత పెద్ద శిక్ష వేయకండి sir. Please take it easy sir.
ఎంత పని చేశావే, తల వంచుకునేట్టు చేసావే. పని చేశావే, నిన్ను నరికేస్తాను.